హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు gulab jamun చేస్తున్నానండి. అవి ఎలాగ ఏంటో మీకు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మీకు అందులో కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి. నేను రెడీమేడ్ గులాబ్ జాముల పొడి తీసుకున్నాను, షాప్ దగ్గర నుంచి తీసుకొచ్చిన పొడి అది. నేను కప్పుడు తీసుకుని చేస్తున్నాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తామని. కప్పుతోటి కొలత చెప్పాను అనుకో, మీకు ఆ పంచదార పాకం పట్టుకోవడానికి గట్రా అన్ని కొలత చెప్దామని చెప్పి ఒక కప్పుడు చేసి చూపిస్తానండి మీకు. అది మనకి సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చే విధంగా పగుళ్ళు రాకుండా మీకు అలా గులాబ్ జాములు చివరి వరకు చూడండి వీడియో, మీకు చాలా టిప్స్ అర్థమయ్యే విధంగా టిప్స్ కూడా చెప్తానండి. నేను ఒక గిన్నె తీసుకుని అందులో వేసేసుకుంటున్నానండి పొడి. కాచి చల్లారబెట్టుకున్నాను పాలండి. కొంచెం పాలు కొంచెం వాటర్ పోసుకున్నా పర్వాలేదు, కాచి చల్లారబెట్టేసుకోండి, గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. అవి కొంచెం కొంచెం ఇందులో పోసుకుంటూ కలుపుకోవచ్చు. బాగా స్మూత్గా కలుపుకోవాలి, బాగా నొక్కుకుంటూ కలుపుకోకూడదు. ఇది మనం చపాతీ పిండి కలిపేసుకున్నట్టు గట్టిగా కలుపుకోకూడదండి. ఇలా స్మూత్గా స్లోగా ఇలా స్మూత్గా ఏదో టచ్ చేస్తున్నాము కలుస్తుంది అన్నట్టు చేసుకోవాలి, లేకపోతే బాగా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. మనం పిండి తీసుకున్న కప్పుతో నాకు అరకప్పుకి కొంచెం పాలు మిగిలినాయి అంతండి. ఇలా మనం చేతికి అంటుకునే విధంగానే కలుపుకోవాలి దీన్ని, పిండిని. ఎందుకంటే బాగా గట్టిగా కలిపేసుకున్నాం అనుకో పగుళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. దానికోసమని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి పోసుకుంటున్నాను. నెయ్యి అయినా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం, స్మూత్గా కలుపుకోవాలి. కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. లేకపోతే తడిగుడ్డ వేసుకున్నా పర్వాలేదు, పైన పిండి మాత్రం ఆరనివ్వకూడదు అన్నమాట అండి. ఓకే అండి, అలా పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఈ లోపల పాకం పెట్టుకోవచ్చు. ఇప్పుడు పంచదార పాకం పెట్టుకుందామండి గులాబ్ జాములకి. ఒక గిన్నె తీసుకున్నాను నేను. మనం ఒక గిన్నె పొడి తీసుకున్నాం కాబట్టి, ఒక గిన్నె గులాబ్ జాముల పిండి తీసుకున్నాం కాబట్టి రెండు గిన్నెల పంచదార తీసుకుంటున్నాను. ఒకవేళ తక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు గిన్నెన్నరే తీసుకోండి, చక్కెర తక్కువ తినేవాళ్ళు. అది కప్పుతో వాటర్ కూడా కొలత చెప్తున్నాను. కప్పున్నర వాటర్ తీసుకున్నాను. ఒక్క కప్పు పిండికి రెండు కప్పులు పంచదార, కప్పున్నర వాటర్. అదే రెండు కప్పులు వాటర్ పోసేసుకోవచ్చు, కాకపోతే ఇంకొంచెం సేపు ఉడకడానికి టైం పడుతుంది అన్నమాట. దానికోసమని ఇలా వేసుకున్నారనుకో కరెక్ట్గా పాకం సరిపోతుంది.
గ్యాస్ వెలిగించేసుకుని పంచదార కరిగేంత వరకు మరగబెట్టుకోవచ్చు. తీగపాకం అయితే రానవసరం లేదండి. తీగపాకం వచ్చేదాకా ఉంచారనుకో మనము గులాబ్ జాములు వేసిన తర్వాత పాకం పీల్చుకోవు. పంచదార కరిగేంత వరకు మనం గరిటెట్టి తిప్పుకుంటూ కరగబెట్టుకుంటే సరిపోతుందండి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో పంచదార పాకం. ఇప్పటికి ఎనిమిది నిమిషాలు అయింది. ఇలా చేతికి జిగురు అంటుకుంటే చాలండి, పాకం ఏమీ రానవసరం లేదు. ఇలా జిగురుగా ఉందనుకో సరిపోతుంది. పాకం ఏమీ రాలేదు చూసారా. అదే పాకం వచ్చిందనుకో గులాబ్ జాములు పాకం పట్టదన్నమాట, దానికోసమని. ఇప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి వేసుకుంటున్నాను నేను. ఒక చిటికెడు కుంకుమ పువ్వు, ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేయండి లేకపోతే లేదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని నిమ్మకాయ వాటర్ వేసుకుంటున్నాను కొంచెం నిమ్మకాయ పిండికిని. ఇది వేసుకున్నామనుకోండి పాకం అలాగే ఉంటుంది. అదే మనము నిమ్మకాయ జ్యూస్ కొంచెం వేసుకోలేదానికి ఇందులో ఇది కొంచెం టైట్ అయిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకోసమని ఈ పాకంలో కొంచెం నిమ్మకాయ నీళ్ళు వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఉంచేసుకుని మనము గులాబ్ జాములు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మూత పెట్టేసి పక్కన ఉంచాం కదా, ఒకసారి మూత తీసేసి చూద్దాం. ఇదిగో చూసారు ఎలా ఉందో, చూసారా ఎంత బాగుందో, మెత్తగా ఇలా ఉండాలి. చపాతీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు. చూసారా చేతికి అంటుకోవట్లేదు, అలా ఉండాలి. అదిగో చూడండి, మనం వేసుకునేటప్పుడు పాలైనా నీళ్ళైనా సరే చూసుకుని వేసుకోండి. అంటే గిన్నెలో పావు వేసుకోండి, సరిపోకపోతే ఒక స్పూన్ అటు ఇటు వేసుకోండి తప్ప బాగా జోరుగా వేసేసుకుంటే బాగా ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. ఓకే అండి, ఇది ఇప్పుడు బాల్స్ లాగా చేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా సుత్తి మెత్తగా ఏళ్ళతోటే ఇలా సుత్తి మెత్తగా అనుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న బాల్స్ లాగా మీకు ఏ సైజు అయితే కావాలో ఆ సైజు ఇలా బాల్స్ లాగా తీసుకుని చూడండి, ఇలా అనుకుంటూ ఇలా ఇలా అనుకోవాలి గట్టిగా. మనం నొక్కుకోకుండా పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మాత్రం ఇలా నొక్కుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటూ రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి పగుళ్ళు రావు మెయిన్. చూసారా ఇలా నలుపుకుంటున్నాను. ఇలా నలుపుకుంటూ బాల్ చేసుకున్నాం అనుకో పగుళ్ళు రావు అన్నమాట అండి. పగుళ్ళు రావడానికి కారణం ఇదే, మనం చేసుకునేటప్పుడు చేసుకునే దాని విధానం బట్టి పగుళ్ళు వస్తాయన్నమాట. అది చూసారా బాల్ ఎలా వచ్చిందో అలా చేసుకుంటూ బాల్స్ అన్నీ ఒకటే సైజులో చేసుకుని గిన్నెలో పెట్టేసుకుందాం.
అవిగోండి గులాబ్ జాములు చేస్తాను చూసారా, ఇన్ని అయినాయి నాకు బాల్స్. ఇప్పుడు ఇవి వెళ్ళి మనము నూనెలో వేపేసుకుందాం. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, ఎంత బాగోవాలన్నమాట అండి. ఎంత స్మూత్గా ఉంటే చాలా బాగా వస్తాయి గులాబ్ జాములు. అందుకోసం మీరు పిండి కలుపుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కలుపుకోండి, అందుకు స్మూత్గా వస్తాయి. మనము గులాబ్ జాములు ములిగేంత నూనె పోసుకోవాలండి, తక్కువ నూనె వేసుకోకూడదు, అది ములిగేంత నూనె పోసుకోవాలి. పోసుకుని మూకుల్లో గ్యాస్ వెలిగించుకుని నూనె మరిగేంత వరకు హైలో ఉంచుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న గులాబ్ జాములన్నీ స్లోగా నూనెలో ఇలా సైడ్ నుంచి మీదకి చిందకుండా అలా స్లోగా వేసుకోండి. మూకుడికి ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోవద్దు, ఎందుకోసమంటే ఇడిపోతాయి అన్నమాట. అందుకు కొంచెం ఖాళీగా ఉండేలాగా మాత్రమే వేసుకోండి. గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, నూనె మరిగిపోయింది కాబట్టి బాగా హైలో పెట్టుకోవద్దు, అలాగని బాగా స్లోలోనూ పెట్టుకోవద్దు. చూసారా ఎలా పైకి తేలుతున్నాయో, కిందకెళ్ళి పైకి తేలాలన్నమాట. అది అర్థమండి మనకి నూనె మరిగిపోయింది అని. అప్పుడు మాత్రమే స్పూన్ పెట్టుకుని స్లోగా తిప్పుకోవాలి. కిందనున్నప్పుడే మనం స్పూన్ పెట్టేసి తిప్పేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే ఇడిపోతాయన్నమాట అండి. పాకం ఎప్పుడు కూడా గోరువెచ్చగా ఉండాలి మనం పెట్టుకున్న పాకం. చూసారా, నేను పక్కనే పెట్టుకున్నాను, కొంచెం గోరువెచ్చగా ఉందండి పాకం. పక్కన పెట్టుకున్న మనకు అవి తీసేసుకుని వెంటనే పాకంలో వేసేసుకోవాలన్నమాట. దానికోసమని ఇలా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అన్ని సైడ్లు కూడా మనకి వేగాలి కాబట్టి ఇలా స్లోగా తిప్పుకుంటూ చేసుకుందాం. ఇలాగా చూసారా ఎంత కలర్ వచ్చినాయో, చాలా బాగుంటాయండి గులాబ్ జాములు. ఇలా చేసుకోండి, లోపల శుద్ధలాగా ఉండదు, పగలవు, చాలా బాగా వస్తాయి. సరే ఎంత బాగా వచ్చినాయో కలరు. ఇప్పుడు తీసేసుకుని పాకంలో వేసేసుకోవచ్చు. వెంటనే పాకం మూత తీసేసుకుని ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకోవాలన్నమాట అండి. చూడండి నూనె అయితే పీల్చుకోలేదు అసలు. వెంటనే పాకంలో వేసేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. పాకం మాత్రం గోరువెచ్చగా ఉండాలి. ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటాను. అవి కూడా వేసేసుకుని చూపిస్తాను మీకు తర్వాత. ఒకసారి ఇవన్నీ కలిపేసుకుందాం. చూసారా, కొన్ని ముందేసినవి కొంచెం పీల్చుకున్నాయి రసం, ఇంక ఇప్పుడు వేసినవి జాగ్రత్తగా కలుపుకోవాలండి, విడిపోతే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇందులో గమ్ముని మీరు గరిటెట్టేసి దాని మీద పొడిచేసారనుకో ఇరిగిపోతుంది అన్నమాట. మీకు గరిటెట్టడానికి భయంగా ఉంది విడిపోతుంది అనుకున్నారనుకో, ఇది జాగ్రత్తగా ఇలా అనుకున్న మొత్తం కిందవి పైన పైన కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇది రెండు గంటలు లేదా గంట అయినా సరే మూత పెట్టేసి ఉంచేసామనుకో రసం పట్టేస్తాయి అన్నమాట వీటిని.
పాకంలో వేసి రెండు గంటలు ఉంచాను. చూడండి ఎంతెంత అయిపోయినాయో చూడండి, అయ్యో ఎంత బాగున్నాయి బాల్స్ లాగా. పాకం బాగా పట్టినాయి చాలా బాగా. పైన కొంచెం నేను బాదము పిస్తా కొంచెం వేసుకుంటున్నాను. చాలా స్మూత్గా చూసారా, పోర్కెట్టు గుచ్చితే ఎలా దిగిపోయిందో, చాలా మెత్తగా. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉందో, దూదిలాగా స్పాంజీ లాగా. పాకం బాగా పీల్చేసుకుందన్నమాట అండి. ఎక్కడన్నా పగుళ్ళు కూడా రాలేదు చూసారు అసలు, అంత బాగా వస్తాయి. నేను చెప్పిన కొలతల ప్రకారంగా సేమ్ ఇలాగే చేసుకున్నారంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.